ఏర్పడకుండా ఏర్పడుతుంది అనే ఒక ఆలోచన రాగానే మరి ప్రభుత్వం పేరు చెప్పుకున్నాం, ప్రభుత్వం అండ చూసుకున్నాం, ఆయా పార్టీల వాళ్ళు కాకుండా సామాన్య ప్రజలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల మీద, వాలంటీర్ల మీద దాడి చేయడాన్ని చూసి చలించి అది మన బాధ్యతగా అనుకోని మా ఆలోచనని అన్న వాళ్ళతో షేర్ చేసుకోవడం, అన్న వాళ్ళు అలాంటి ఆలోచన కలిగిన వాళ్ళతో షేర్ చేసుకోవడం, మరి అట్లా ఒక కుటుంబంగా బాధితులకు అండగా మనం అందరం కూడా ఒక చోటికి చేరడం ఇది నిజంగా కూడా రెస్పాన్సిబిలిటీ అనిపించుకుంటుంది. దానికి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి చూస్తూ ఊరుకుంటూ పోతే రేపటి నాడు ఇలా ప్రశ్నించే గొంతులు కూడా కనుమరుగైపోయే పరిస్థితి కనబడుతూ ఉన్నది. తెగించి కొట్లాడితే తప్ప రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాటానికి మనం అందరం సిద్ధం కాకపోతే, మన హక్కుల కోసం మనం గలమెత్తకపోతే, మన సమస్యని పరిష్కరించుకునే దిశగా మనం అందరం కూడా యూనిట్గా ముందుకు కదలకపోతే, కొద్ది గొప్ప చట్టాలు జ్యుడిషియరీ పైన అవగాహన ఉన్నటువంటి మనలాంటి వాళ్ళను కూడా ప్రశ్నించకపోతే, ప్రజల పట్ల ప్రేమ, అభిమానం, వారి యొక్క దుఃఖ నిర్మూలన కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు స్పందించకపోతే రాబోయే రోజులలో మరి భావితరాలకి మన పోరాటం స్ఫూర్తి కాకుండా పోతుంది. అట్లాగే బాధితులకు అండగా ఉండకపోవడం వల్ల ఇంకా ప్రశ్నించే గొంతులు కూడా మెల్లిమెల్లిగా కనుమరుగైపోతాయి. దీని మీద సమగ్ర చర్చను చేసి మనం అందరం కూడా యూనిట్గా ఉంటూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రకమైనటువంటి ప్రతిపక్షంగా, ప్రజల పక్షంగా మనమే నిలవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉందని చెప్పి గుర్తు చేస్తూ, ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా చాలా సందిగ్ధంలో ఉంది, మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం ఉన్నా మనం నిరంతరం ఉద్యమ భావజాలం కలిగినటువంటి వ్యక్తులందరం కూడా ప్రజల పక్షాన ఉండి ప్రతిపక్షంగా వ్యవహరించేటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, యావత్ భారతదేశంలో పీడితుల పక్షాన నిలబడ్డటువంటి ప్రతి ఒక్కరు కూడా సందర్భాన్ని బట్టి వాళ్ళందరూ కూడా చూయించుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ టైం మన వరకు వచ్చింది అనే విషయాన్ని తెలియజేస్తూ నేను మీ అందరికీ సుపరిచితుని అనుకుంటున్నాను. నా పేరు రెంజర్ల రాజేష్, రచయిత, గాయకుని, వక్తని. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించినటువంటి సమతా సైనికులలో గత 12 సంవత్సరాలుగా పనిచేస్తూ 9 సంవత్సరాలు తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి ఎన్నో పోరాటాలకి నిలబడి విజయాలు సాధించేంత వరకు కూడా సమిష్టి కృషి చేసి మరి నా వంతు బాధ్యతగా ఒక భారతీయుడిగా కుల మతాలకు అతీతంగా అన్ని పోరాటాలలో పాల్గొని నేను మీ ముందు కనబడతా ఉన్నా, ముందు నడుస్తాను ఉన్నా. మీతో పాటుగా మీ తమ్ముడిగా, మీ బిడ్డగా మీ అందరితో పాటు ఈ ఉద్యమానికి కూడా మద్దతుగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.